భారత్ అమెరికా మధ్య సుంకాల ఎఫెక్ట్ వల్ల దూరం జరిగిన మాట వాస్తవమే. అయితే ఇప్పుడు అమెరికా ఒక విధంగా భారత్ని వదులుకోవడానికి ఇష్టపడడం లేదు. భారత్ని వదులుకోవడం ఒక పక్కన పెడితే ఇప్పుడు భారత్ చైనాకి దగ్గర అవుతుంది. చైనాని దూరం పెట్టాలి, చైనాని కంట్రోల్ చేయాలి, అది కూడా భారత్ తోటి కంట్రోల్ చేయాలనుకున్నటువంటి గత ప్రభుత్వాధినేతలందరూ కలిసి చేసినటువంటి ప్రయత్నాలకి ఇప్పుడు తూట్లు పొడిచేసాడు ట్రంప్. దానివల్ల ఇప్పుడు ట్రంప్ మీద ఒత్తిడి విపరీతంగా పెరిగిపోయింది. వ్యూహాత్మకమైనటువంటి దేశాన్ని వదులుకుంటే రేపు చైనాని ఏ విధంగా కంట్రోల్ చేస్తాం? పైగా ఇప్పుడు ఆ దేశం చైనాతో కలుస్తానంటుంది. పైగా ఇప్పటికే SCO సమ్మిట్లో సంకేతాలు ఇచ్చేసింది. కాబట్టి కొంచెం ఆచితూచి వ్యవహరించాలి అంటూ ట్రంప్కి అనేక విధాలుగా ఒత్తిడి వచ్చింది. వైట్ హౌస్ మీద కూడా ఒత్తిడి రావడంతో ట్రంప్ కొన్ని వ్యాఖ్యలు చేయడం, నవారో కూడా పిచ్చి కుక్క పెట్టినట్లుగా మాట్లాడడం, వీటన్నింటికీ స్వస్తి పలికి ఈ రోజు రాత్రికి అమెరికా ఒక ప్రతినిధిని అయితే భారత్ పంపిస్తుంది. దాన్ని భారత అధికారులే ధృవీకరించారు, ఒక ప్రకటన విడుదల చేశారు. దానికి ఇప్పుడు నవారో ఏం చెప్తున్నాడంటే, మేము భారత్ని ఈ చర్చల విషయంలో ఒప్పించగలిగాము, అందుకే మా ప్రతినిధిని పంపిస్తున్నామని నవారో కూడా చెప్పాడు, ట్రంప్ సలహాదారు. మొన్నేమొచ్చేసి ఇదే సలహాదారు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడాడు. ఇక నవారోకు ఏ నాలిక అసలు నరమే లేదన్న విధంగా మాట్లాడుతున్నాడుగా ఈ మధ్య. భారత్ మా కాళ్ళ దగ్గరికి రావాల్సిందే, మాకు తల వంచాల్సిందే, ఎప్పటికైనా మేమే దానికి స్నేహం, మేమే దానికి దిక్కు అన్న విధంగా మాట్లాడాడు. ఆ తర్వాత ట్రంప్ కూడా ఒకసారి 100% సుంకాలతో బెదిరిస్తానంటాడు, మరొకసారి ఏమొచ్చేసి నాకు నరేంద్ర మోదీతో మాట్లాడాలని ఉంది, నా మిత్రుడిని కలవాలని ఉంది అంటాడు. దానికి మళ్ళీ నరేంద్ర మోదీ కూడా ఎక్స్ వేదికగా నాకు కూడా నా మిత్రుడు ట్రంప్తో మాట్లాడాలని ఉందని రీపోస్ట్ చేశారు. ఇలాంటి జరుగుతున్నటువంటి పరిణామాల్లో మళ్ళీ యూరోపియన్ దేశాలకి, నాటో దేశాలకి, G7 దేశాలకి చైనా మీద భారత్ మీద సుంకాలు విధించండి, మీరు కూడా, మేము కూడా విధిస్తున్నాం, మీ యొక్క అనుమతి తీసుకుంటున్నాం, మీరు కూడా దానికి ఓకే చెప్పండి, గ్రీన్ సిగ్నల్ ఇవ్వండి అంటూ వాళ్ళ మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చాడు. దాంతో G7 దేశాలు అయితే అందుకు ఒప్పుకున్నాయి, 50 నుంచి 100% సుంకాలు భారత్పై చైనాపై విధించడానికి. నాటో దేశాలు కూడా సుముఖంగానే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇప్పుడు భారత్కి ప్రతినిధిని పంపించడం జరుగుతోంది. అంటే భారత్ని దూరం చేసుకుంటే ఎవరికి నష్టం అనేది ఇప్పుడు ట్రంప్కి తెలిసి వచ్చింది, అమెరికాకి స్పష్టంగా తెలిసి వచ్చింది. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే సుంకాలు విధించడం వల్ల భారత్కి, కానీ అవి తాత్కాలికమే, అవి దీర్ఘకాలికంగా ఉండవు అని నిరూపించగలుగుతుంది భారత్. పైగా ఈసారి గనక ఒకవేళ పొరపాటునే అది దూరం అయిపోయింది అనుకోండి భారత్, ఇక ఎప్పటికీ దగ్గర అవ్వదు. దానివల్ల ఆసియా ఖండం మొత్తం ఒక్కటయ్యే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు చైనా, భారత్, రష్యా ఒక్కటైపోతే అదే భయం ఇప్పుడు అమెరికాకి. అందుకనే ఇప్పుడు వెంటనే ప్రతినిధిని పంపించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.